స్వతంత్ర భారతదేశంలో ప్రతి పౌరుడు ఉప్పొంగిన దేశభక్తితో జరుపుకునే జెండా పండుగలు రెండు. ఒకటి ఆగస్టు పదిహేను నాడు స్వాతంత్ర దినోత్సవం, మరొకటి జనవరి ఇరవై ఆరు నాడు గణతంత్ర దినోత్సవం. ఈ రెండు జాతీయ పండుగ రోజుల్లోనూ ఊరు వాడ మనమందరము జెండా వందనం చేస్తాం. కానీ మనలో చాలామంది గమనించని విషయం ఏమిటంటే, ఈ రెండు పండుగ రోజుల్లోనూ త్రివర్ణ పతాకానికి సంబంధించి రెండు ప్రత్యేకమైన విభిన్నమైన పద్ధతులు అమల్లో ఉన్నాయి. స్వాతంత్ర దినోత్సవం నాడు జెండాను ఎగురవేస్తారు, గణతంత్ర దినోత్సవం నాడు జెండాను ఆవిష్కరిస్తారు. ఈ రెండు విధానాల్లో తేడా ఏమిటో, ఎందుకో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూసి వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్గా వ్రాయడంతో పాటు తప్పక తెలుసుకోవాల్సిన ఈ ముఖ్యమైన విషయాన్ని మన భావి భారత పౌరులందరికీ తెలియచేయడం కోసం వీడియో లింకును అందరితో పంచుకోండి. మన మువ్వన్నెల జాతీయ జెండా త్యాగం, శాంతి, అభివృద్ధి, సార్వభౌమత్వానికి ప్రతీక. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాడు భారతదేశం స్వాతంత్రం పొందిన రోజును పురస్కరించుకుని ప్రతి ఏటా ఆగస్టు పదిహేనవ తేదీన న్యూఢిల్లీలోని ఎర్రకోట ప్రాంగణం నుంచి దేశ రాజకీయ అధిపతి అయిన ప్రధానమంత్రి మువ్వన్నెల జాతీయ పతాకాన్ని ఎగురవేస్తారు. స్వాతంత్ర దినోత్సవం నాడు త్రివర్ణ పతాకం ఎగరవేసే ప్రత్యేక విధానం ఏమిటంటే, మువ్వన్నెల జెండాను జెండా స్తంభం దిగువ భాగంలో కడతారు. మన దేశం స్వతంత్రత సంతరించుకుందన్న భావానికి ప్రతీకగా ఈ పతాకాన్ని పైకి లాగి ఎగరవేస్తారు. దీన్ని ధ్వజారోహణం అంటారు. బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొంది స్వాతంత్ర్యం పొందిన చారిత్రాత్మక ఘట్టానికి గుర్తుగా ఈ ప్రత్యేక పద్ధతిని ఆగస్టు పదిహేను నాడు పాటిస్తారు. మనకి స్వాతంత్రం వచ్చిన సందర్భంలో బ్రిటిష్ జెండాను కిందకు దించుతుంటే మన జెండాని పైకి కదుపుతూ ఎగరవేశారు. ఇప్పటికీ అదే విధానంలో ఆగస్టు పదిహేను నాడు మన జెండాను కింద నుంచి తాడుతో పైకి లాగి ఎగరవేస్తారు. మన పౌరుల హక్కులను, బాధ్యతలను తెలియచేసే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాటి సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా అదే తారీఖున రాజ్యాంగ అధిపతి అయిన భారత రాష్ట్రపతి Kartavya Path లో జెండాను ఆవిష్కరిస్తారు. గణతంత్ర దినోత్సవం నాటి జెండా ఆవిష్కరణ విధానాన్ని గమనిస్తే జెండాను ముందుగానే స్తంభం పైభాగంలో కట్టి ఉంచుతారు. ఆ పైన రాష్ట్రపతి చేత అది ఆవిష్కరించబడుతుంది. అప్పటికే మన దేశం స్వతంత్ర దేశమని తెలియచేసే పద్ధతిగా జనవరి ఇరవై ఆరు నాడు జెండాను ఈ విధంగా రాష్ట్రపతి ఆవిష్కరిస్తారు. ఈ తేడాల వెనుక అంతర్భావాన్ని గమనిస్తే పంతొమ్మిది వందల నలభై ఏడులో మన దేశానికి స్వాతంత్రం వచ్చేసరికి భారత రాజ్యాంగం అమలులోకి రాలేదు.
అప్పటికి రాజ్యాంగాధికారి అయిన రాష్ట్రపతి పదవి లేకపోవడంతో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాడు అప్పటి ప్రధాని తొలిసారిగా జెండా ఎగురవేశారు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం అమల్లోకి రావడంతో అప్పటి నుంచి గణతంత్ర దినోత్సవం నాడు రాష్ట్రపతి జెండాను ఆవిష్కరించడం ఆనవాయితీగా మారింది. భారతదేశం బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందిందని సూచిస్తూ ఆగస్టు పదిహేను నాడు జెండాను ఎగురవేస్తే, రాజ్యాంగాన్ని ఆమోదించి భారతదేశం గణతంత్ర రాజ్యంగా స్థాపించబడటానికి గుర్తుగా జనవరి ఇరవై ఆరున జెండాను ఆవిష్కరిస్తారు. ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా వ్రాయండి. వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.